Hit TV యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అంజి గారు తీసిన సినిమాకే కదా స్పీచ్లు కూడా ఎడిటర్ని పెట్టుకోవడం బెటర్. నేను First of all thank you so much అండి ఇక్కడికి వచ్చిన మా మీడియా మిత్రులందరికీ. ఎందుకంటే ఇన్ని సినిమాలు నియర్లీ నేను బుక్ my షోలో చూస్తుంటే eight seven to eight films other with other లాంగ్వేజెస్తో సహా ఇన్ని సినిమాలు రిలీజ్ అవుతున్నా కూడా మా ఆయ్ అనే ఒక చిత్రానికి మీరందరూ కూడా నిలబడి ఈ చిత్రాన్ని ప్రమోట్ చేసిన విధానం కానీ, ఎప్పటికప్పుడు నాకు సజెషన్స్ ఇస్తూ సార్ ఎట్లా చేయండి ఎట్లా చేయండి అని చెప్పి ముందుకు తీసుకెళ్తున్న విధానానికి నిజంగా మా మీడియా మిత్రులందరికీ కూడా thank you thank you so much అండి. ఈరోజు అంటే నాకు కొంచెం స్పేస్ దొరికింది కాబట్టి నేను ఈరోజు ఈరోజు నిజంగా ముఖ్యంగా నేను మాట్లాడవలసింది మా డిఓపి గురించి. చాలా స్టేజెస్లో నేను మాట్లాడటానికి ఏంటంటే అక్కడ ఉన్న సమయభావం వల్ల మాట్లాడటం కుదరలేదు. వచ్చాడా తను డిఓపి? రాలేదు. సమీర్ సమీర్ ఎందుకంటే తను ఫస్ట్ టైం సినిమా చేయడం, ఈ సినిమాతోనే తను లాంచ్ అయ్యాడు. ఎంత బాగా నిజంగా నేను మొన్న థియేటర్స్లో థియేటర్లో చూస్తున్నప్పుడు ఎంత ఎంత ముచ్చటేసిందంటే నాకు, అబ్బా ఒక సినిమాని నేను చాలా క్వాలిటీతో ప్రొడ్యూస్ చేశాను అంటే వర్షం కావాలి ఒక సినిమా మబ్బు, డైరెక్టర్ గారు నేను మాట్లాడుకున్నప్పుడు ఈ సినిమాకి వర్షం అనేది ఒక ఎలిమెంటు. అండ్ సినిమా అంతా కూడా ఇప్పుడు మనకి అందరికీ కూడా చాలా ఇష్టం, క్లౌడీగా ఉండి అలా లైట్ వర్షం ఉన్న రోజు, వర్షం రోజు అందరికీ కూడా చాలా బాగుంటుంది. థియేటర్లో ఆ మూడ్ క్రియేట్ చేయాలి, అట్లాంటి ఒక మూడ్లో ఒక సినిమా రన్ అవుతే బాగుంటుంది అంటే అది అంత ఈజీ టాస్క్ కాదు అది ఒక డిఓపికి. చాలాసార్లు తన ఎండలో షూట్ చేస్తున్నప్పుడు నాకు డౌట్ వచ్చింది, ఈ ఎండలో రెయిన్ ఎలా సెట్ అవుతుంది, లేదా ఈ ఎండని ఈ ఎండకి మేము అడిగిన మూడ్ ఎట్లా సెట్ అవుతుంది ఏంటి అని చెప్పి. బట్ తన డిఐ అయిన తర్వాత కాపీ చూస్తున్నప్పుడు ఎస్పెషల్లీ రెయిన్ గురించి కానీ మూడ్ ఆఫ్ the photography గురించి కానీ మాట్లాడుతున్నారు. తను నిజంగా చాలా మంచి కెమెరామ్యాన్ అవుతాడు తను, hundred percent. Thank you Sameer, ఎందుకంటే because నువ్వు ఎంత నిన్ను ఎంత స్ట్రగుల్ పెట్టాము, ఎన్నిసార్లు నువ్వు షూటింగ్ ఆపమంటే నేను ఇసుకున్నాను, ఇవన్నీ నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. Thank you thank you so much for your effort and everything. అదేవిధంగా ఈరోజు ఇంకొక ఇద్దరు గురించి మాట్లాడాలి. ఒకటి అజయ్ అర్సద్ గురించి అండ్ రామ్ మిరియాల గారి గురించి, వీళ్ళిద్దరి గురించి కూడా చెప్పాలి. రామ్ మిరియాల గారు ఇచ్చిన సూఫియానా సాంగ్ కానీ, నా రంగనాయకి సాంగ్ కానీ ముందు కన్నా కూడా సినిమా రిలీజ్ అయిన తర్వాత దాని యొక్క ఇది చూస్తుంటే వ్యూ నెంబర్ ఆఫ్ వ్యూస్ చూస్తుంటే చాలా బాగా వెళ్తున్నాయి. అంటే నిజంగా చాలా మంచి మెలోడీస్ సుఫియానా అనేది. బిఫోర్ సినిమా రిలీజ్ నేను నిజంగా ఏంటంటే మంచి సాంగ్ ఏంటి వెళ్ళట్లేదు వెళ్ళట్లేదు అనుకున్నాను, కానీ దానికంతా కూడా ఇప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత అది చాలా బాగా వెళ్తుంది ఆ సాంగ్. అండ్ సెకండ్ థింగ్ మా అజయ్ అర్సద్ గారు, ఓ రోజు తన ఇంటి తన ఇంట్లోనే చేసుకుంటాడు. తన ఇంట్లో ఒక రూమ్ పెట్టుకుని జాగ్రత్తగా చేసుకుంటూ ఉంటాడు. రోజు తన ఇంటికి మణి మణికొండకి వెళ్ళి రావడానికి నాకు ఏంటంటే ఒక గంట గంటన్నర పోతుంది. పోతున్నప్పుడు అజయ్ని ఏమడిగానంటే, నేను డైరెక్టర్ గారు ఏమన్నా అంటే, అజయ్ ఇక్కడ దాకా వచ్చి మేము ఇక్కడ కూర్చుని మళ్ళీ వెనక్కి వెళ్ళాలంటే మాకు త్రీ ఫోర్ అవర్స్ డేలో పోతుంది, ఏం చేద్దాం అని అంటే, సార్ నేను మీ దగ్గరికి వచ్చేస్తాను అన్నాడు. ఫస్ట్ టైం ఒక మ్యూజిక్ కంపోజర్ తన మొత్తం సెటప్నంతా తీసుకొచ్చి ఒక ప్రొడ్యూసర్ ఆఫీస్లో కూర్చుని రూమ్ పక్కన చక్కగా డైరెక్టర్ గారిని వీళ్ళందరినీ కూడా కూర్చోబెట్టుకుని, సార్ ఇది ఓకేనా, ఇది ఎట్లా చేద్దాం ఎట్లా చేద్దాం అని అంటే, తను ఏదో ఒక నైన్ ఓ క్లాక్ ఆఫీస్కి వెళ్ళి సిక్స్ ఓ క్లాక్కి ఒక ఆఫీస్ నుంచి బయటికి వెళ్ళినట్టు వర్క్ చేశాడు. తను రావడం వల్ల ఏమైందంటే తనకి ఎడిటింగ్ ఫెసిలిటీ కూడా పక్కనే ఉంటే బాగుంటుందని చెప్పి ఎడిటింగ్ ఫెసిలిటీ కూడా మేము పక్క తెచ్చుకోవడం జరిగింది. అట్లాగే ఏంటంటే ఒక రెండు రూమ్స్లోనే ఈ సినిమా ఏ స్టూడియోకి వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదు, ఏమీ చేయలేదు. ఇంక్లూడింగ్ మీరు వెనకాలంటున్న పిల్లల వాయిస్తో సహా నా ఆఫీస్లో ఒక రూమ్లో తయారైన సినిమా ఇది మొత్తం. నిజంగా అజయ్కి thanks చెప్పాలి. ఎందుకంటే మన నాకు తెలుసు జనరల్లీ ఏంటంటే ఒక ఆర్ఆర్ చేయాలి లేదంటే ఇది చేయాలంటే ఆ టెక్నీషియన్స్ కానీ ఇది కానీ పెద్ద సెటప్ ఉంటుంది. అలాగే ఏం లేకుండా ఒక చిన్న రూమ్, అది ఎంత కరెక్ట్గా ఎంత టెన్ బై టెన్ రూమ్, అది టెన్ బై టెన్ రూమ్లో ఈ సినిమా ఆ రీ రికార్డింగ్ మొత్తం క్రియేట్ చేశాడు తను. చేసినవన్నీ కూడా చిన్న చిన్న వస్తువులు, పిల్లల వస్తువులతో మొన్న కూడా చెప్పాను నేను తన గురించి. అజయ్ హండ్రెడ్ పర్సెంట్ నీది ఏదైతే ఒక హార్డ్ వర్క్ ఉందో లేదా నీది ఏదైతే ఒక కాంప్రమైజ్ అవ్వని ఒక తపన ఉందో దాంతో ఏంటంటే డెఫినెట్గా నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా కదా మంచి పొజిషన్కి వెళ్తావు. ఇతన్ని డెఫినెట్గా మనం ఓ మంచి సినిమాలో పెద్ద సినిమాలో డెఫినెట్గా చూడబోతాం తొందరలో తెలుగు నుంచి. Thank you. మా కసి అంటే రాజుగారు రాణి గారిది నేను రిలీజ్ అవ్వకముందు కాపీ చూశాను. చూసినప్పుడు ఇతనితో డైలాగ్ ఉంటుంది, విత్తనం అనే డైలాగ్. యాక్చువల్ మన సినిమాలో ఉంది, లెంత్లో లెగిసిపోయింది అది మళ్ళీని. ఆ రోజు అన్నాను, ఇంకా రిలీజ్ కూడా అవ్వలేదు, ఇతను చాలా మంచి యాక్టర్ అవుతాడు అన్నాను. ఎందుకంటే ఏ ఏదో తెలీదు, ఎప్పుడు కూడా ఒక ఒక మంచి యాక్టరు లేదా ఒక ఇది అయ్యేది ముందు ఒక ఆర్ ఆరా అయితే ఒక మనిషికి కనబడుతూ ఉంటుంది. నాకు ఎందుకు ఇతనిలో ఆ రోజు అది కనిపించింది, ఇతను ఏ రోజైనా సరే ఒక మంచి కమెడియన్ అవుతాడు, మంచి I mean మంచి యాక్టర్ అవుతాడు అనేది. ఏమో అలాగా వేరే స్టేజ్కి కూడా వెళ్ళిపోతావేమో. అంటే అన్నిటికన్నా కష్టమైంది హాస్యం పండించడం. ఇందాక నేను ఎన్టీఆర్ గారిని కలిసినప్పుడు కూడా ఆయన ఒక చాలా మంచి మాట అన్నారు డైరెక్టర్ గారితోని, ఏమంటే నవ్వించడం అనేది ఒక వరం, నవ్విస్తూ ఉండండి అన్నాడు ఆయన. నిజంగా అంటే ఆయన అన్న ఆ మాట మీ అందరి ఇప్పుడు నీ వల్ల నాకు తెలుసు. ఎందుకంటే ఈరోజు పొద్దున్న ఒకళ్ళు కాల్ చేశారు నాకు, ఎక్కడి నుంచి, తాడేపల్లిగూడెం నుంచి.
కాల్ చేసి ఎవరో ఒక లేడీ మీతో మాట్లాడతారండి అని చెప్తే ఆ లేడీతో లేడీ మాట్లాడింది నాతో. వాళ్ళ ఇంట్లో వాళ్ళ సిస్టర్ వాళ్ళకి వాళ్ళ కొడుకు ఎవరో పోయారంట. ఆవిడ ఇంచుమించు ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ నుంచి బయటికి రాకపోతుంటే మొన్న ఆగస్ట్ ఫిఫ్టీన్త్ని ఈవిడ ఎవరైతే సిస్టర్ ఉన్నారో పని కట్టుకుని సార్ లేదు సినిమా ఏదో ఒక సినిమాకి వెళ్తే నీ మూడ్ మారుతుందని చెప్పి ఆ సినిమాకి తీసుకొచ్చిందంట. ఆవిడ తీసుకొస్తే వన్ ఇయర్ తర్వాత ఆవిడ కొంచెం నవ్విందంట. ఆవిడ ఫోన్ చేసి దానికి నా నెంబర్ తీసుకుని ఎవరి దగ్గర నుంచి ఫోన్ చేసుకుని thanks అండి మీకు అని చెప్తే నాకు ఫస్ట్ రెండు నిమిషాలు సింక్ అవ్వలేదు. కానీ ఆవిడ ఏదో అంటే తడబడతా తడబడతా మాట్లాడింది. ఫోన్ పెట్టేసిన తర్వాత నాకు అర్థమైంది, అబ్బా ఈ సినిమాకైతే ఇది చాలు అనేది, డబ్బులు ఇవన్నీ తర్వాత విషయాలు కానీ ఇది ఇది చాలా మంచి విషయం ఒకటి జరిగింది అనేది. అంటే అది నిజంగా ఆయన ఆయన ఎన్టీఆర్ గారు అన్నట్టు అది నవ్వించడం అనేది ఒక వరం. ఆ వరంకి మీ అందరికీ దేవుడు ఆ ఆశీస్సులు ఇచ్చాడు. కుమ్మేయండి, కుమ్మండి, వీలైనంత మందిని నవ్వించండి, వీలైనంత మందిని థియేటర్ నుంచి హ్యాపీగా పంపించండి. మా డైరెక్టర్ గారు అంజీ, అలాగే అంజీ నేను చెప్తాను నేను చెప్తాను నీకు. Ankit, all the best Ankit. Ankit వచ్చినప్పుడు ఏంటంటే బయట చాలా కామ్గా ఉంటాడు, చాలా కంపోజ్డ్గా ఉంటాడు. ఇతను ఆడిషన్కి వచ్చిన రోజున అంజిని నేను ఒకటి అడిగాను, ఇతను చేయగలడా? మామూలుగా అయితే ఏంటంటే ఇప్పుడు కసిని చూస్తే ఏంటంటే హడావుడు ఉంటుంది, ఆఫీస్లోకి రాగానే మొత్తం దొల్లుతాడు, కింద మీద పెడతాడు, వాళ్ళ మీద జోకులు వేస్తాడు, వీళ్ళ మీద జోకులు వేస్తాడు, చాలా ఆ వైబ్లోనే ఉంటాడు. అంకిత్ చాలా కంపోజ్డ్గా ఉంటాడు, చాలా నీట్గా డీసెంట్గా అసలు మాట్లాడాలా లేదా లేదంటే ప్రతి పదం కూడా చెక్ చేసుకుని మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు ఏమన్నా అనుకుంటారా ఏంటి ఇవన్నీ కూడా. నేను అడిగాను అంజిని, సార్ అంజి ఇంత కంపోజ్డ్గా ఇంత సాఫిస్టికేటెడ్గా ఉన్నాడు, ఇతను పర్వాలేదా, మనం అంత అలరగా అలరగా ఉంటుంది కదా అంటే, లేదు సార్ మీరు చూడండి స్క్రీన్ మీద అన్నాడు. నేను రష్ చూసిన వెంటనే షాక్ అయ్యాను నిజంగా. నేను ఎక్స్పెక్ట్ నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అంజి దొరుకుతాడు అనుకున్నా కానీ నీ విషయంలో, కానీ అంద మా అందరికి కూడా రాంగ్ అని చెప్పి ప్రూవ్ చేశాను. మా ఉండవయ్యా, నాకు నాకు స్టేజ్ ఎక్స్పీరియన్స్ ఉంది కాదు, ఆర్డర్ నాకు తెలుసు, ఒక ఒక ప్రోటోకాల్ ఆర్డర్ ఉంటుంది మాట్లాడేటప్పుడు. కొంచెం కొంచెం ట్రైనింగ్ ఇప్పించండి రా మనోడికి. మా అంజి గారు దా, ఎంత డేంజర్ ఫెలో అంటే నేనేమైపోయినా పర్లేదు, నన్ను ఎవడన్నా వచ్చి మర్డర్ చేసేసినా పర్లేదు, ఇతను అనుకున్న సీన్ పండిపోవాలి, ఇతను అనుకున్న చేసేసేయాలి. నేను ఏమయ్యా ఈ డైలాగ్ పెడితే గొడవలు అవుతాయా రేపు పొద్దున్న ఏదైనా అంటే అవన్నీ మీరు చూసుకోండి సార్ నాకు ఎందుకండి, ఏం చూసుకునేది ఏంటి.
ఈయన వల్ల నేను అరవింద్ గారితో ఎన్నిసార్లు దెబ్బలు తిన్నానో నాకే తెలుసు, ఇతను చేసిన పనులకు కానీ ఇతను చేసిన అల్లరికి కానీ ఆఫీస్లోని. కానీ తనలో ఉన్న ఎనర్జీ అల్లరి ఏదైతే ఉందో అదే ఈరోజు సినిమా. అది మీరు ఏదైతే సినిమా చూస్తున్నారో అది క్లియర్ అంజి అంజి సినిమా. అంటే తనలో ఉండే ఆ అమలాపురం అమలాపురం కానీ ఆ కోనసీమలో కానీ కుర్రోళ్ళు ఒక ఎటకారం ఉంటుంది. వాళ్ళు అసలు మనం ఏం ఫీల్ అవుతాం ఏముండదు, పడక్కన పనిచేసి వెళ్ళిపోతారంటే ఏసేమని కూడా తెలియదు వాళ్ళకి, అలా నడుచుకెళ్ళిపోతారు అంతే. మనం తర్వాత ఎదుక్కుంటూ ఉండాలి. నాకు బెస్ట్ డైలాగ్ ఎప్పుడూ గుర్తుంటుంది. ఏది ఒకసారి ఏదో ఒక సినిమా నాది సరిగ్గా ఆడలేదు. నెక్స్ట్ డే నేను పాలకొల్లులో ట్రైన్ దిగాను. దిగితే అదే ట్రైన్కి మా నర్సాపూర్ ఎక్స్ప్రెస్ బాగా ఫేమస్, ఈస్ట్ గోదావరి వాళ్ళు ఉంటారు, వెస్ట్ గోదావరి వాళ్ళు అందరూ, కోనసీమ వాళ్ళు అందరూ కూడా అదే ట్రైన్ అదే ట్రైన్ పాలకొల్లులో దిగి వెళ్తారు. వెళ్తే కరెక్ట్ దిగుతుంటే ఎవరో చూశారు నన్ను. చూసిన వెంటనే ఆ మాట అనకూడదేమో స్టేజ్ మీద, ఏంటంటే మీ సినిమా అంటే అర్థమైపోయి ఉంటుంది మీకు. పొద్దున్నే నేను ఒక బ్రష్ కూడా చేసుకోలేదు. లెగ్గానే భర్త పక్కన ఉన్నాడు, ఫటక్కన వేసాడు ఆ డైలాగు. వేయగానే ఏం చెప్తావు అది అంటే, లేదండి పర్లేదండి ఊరుకోండి, ఎక్కడ ఎక్కడ పర్లేదండి, రాత్రి మా వాళ్ళు మాట్లాడారండి అంటే అంటే ఓ మొహమాటానికి కూడా అసలు ఉండదు, అలా ఉంటుంది కోనసీమ వాళ్ళు పెట్టుకుంటే. అట్లాంటి ఏరియాలో, అది కోర్ ఏరియా నుంచి వచ్చాడు అంటే మనోడితో రోజు నాకు ఎలా పడి ఉంటుందో ఆలోచించండి. ఏదన్నా ఈ డైలాగ్ కొంచెం లెంత్ తగ్గిందో పర్లేదంటే ఇంకా ఏమండి మీరు అలాగైతే ఈ సినిమా అనేవాడు అంతే అంజీ. బట్ చాలా మంచి కామెడీ టైమింగ్ ఉన్న, కామెడీ అనే కాదు తనలో చాలా రసాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఎదరెదర వచ్చే కొలది ఒక్కొక్క రసం బయటకు వస్తుంది. ప్రజెంట్ అయితే ఏమంటారు దీన్ని, హాస్యరసం, హాస్యరసం వచ్చింది. లేదు లేదు లేదు, డెఫినెట్గా అంజీ నెక్స్ట్ సినిమా నాకే చేస్తాడు అనుకుంటున్నాను.
అనుకుంటాం కాదండి.
అవును, మన నువ్వేం కమిట్ అయినా నేనేం కమిట్ అయినా అక్కడ గీతార్ట్స్లో ఒక లైవ్ ఉన్నది, ఆయన అక్కడ చూస్తున్నాడు ఆల్రెడీ. వీళ్ళిద్దరు ఎవరు వీళ్ళకి కమిట్ అవుతున్నారు అనుకుంటారు, ఆయన లేకుండా ఏం మాట్లాడదులే వద్దులే. Thank you. మా హీరో నితిన్ గారు, ఫ్యామిలీ అనకూడదని ఇందాక ఇందాక నేను ఏదో ఎన్టీఆర్ గారి దగ్గర ఉన్నప్పుడు పెద్ద ఫ్యామిలీ అంటే వాసు గారు దయించి మీరు ఆ మాట కాకుండా ఫ్యామిలీ అనే మాట మాట్లాడండి, పెద్ద పెద్ద అనేది పెట్టద్దు అన్నారు. నిజంగా I'm so ఆయన so respectful for for him. Like ఆయన మధ్యాహ్నం మమ్మల్ని అందరిని ఆదరించి అంత బాగా మమ్మల్ని దగ్గర తీసుకుని మమ్మల్ని అందరినీ అప్రిషియేట్ చేశారు ఆయన. నితిన్ గారు వెరీ సింపుల్గా చెప్పాలంటే ఆయన సక్సెస్కి ఏదన్నా ఒక ప్రతి మనిషికి కూడా ఒక సక్సెస్ ఒక సక్సెస్ అయ్యాడంటే ఒకటి ఉంటుంది. ఒకరికి హార్డ్ వర్క్ ఉంటుంది, ఒకరికి క్రియేటివిటీ ఉంటుంది ఉంటుంది ఒకరికి స్మార్ట్నెస్ ఉంటుంది, అదేవిధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క క్వాలిటీ ఉంటుంది. నితిన్ నాకు తెలిసి తన ఫ్యూచర్లో పెద్ద స్టార్ లేదంటే ఫ్యూచర్లో చాలా బాగా సక్సెస్ అయితే తనకున్నది నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో ఏంటంటే తన సింపుల్సిటీ, తన గ్రౌండెడ్. మళ్ళీ ఫ్యామిలీ అనకూడదు కాబట్టి ఒక మంచి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా కూడా తన సింపుల్సిటీ, తనకి ఏదైతే గ్రౌండెడ్నెస్, ఒక సింపుల్ ఒక చాలా లైట్గా ఒక విషయాన్ని ఆలోచించే విధానం ఏదైతే ఉంటుందో డెఫినెట్గా వాళ్ళు ఎప్పుడు కూడా సక్సెస్ అవుతారు. మా నితిన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాడు. అతను కూడా మంచి పొజిషన్లో చూడబోతున్నాం మనం అందరం. Thank you Nithin, thank you for everything. ఈ ఫిలింకి నీ ఎఫర్ట్స్ కానీ, ఈ ఫిలింకి the way you cooperated every moment, ఎన్ని కష్టాలున్నా ఏం చేసినా కూడా దాన్ని చాలా లైట్ వేగా తీసుకెళ్ళిపోయావు. Thank you so much. అంటే నీ స్పిరిట్ ఏంటంటే మొత్తం యూనిట్లో నువ్వే అలా ఉంటున్నప్పుడు అందరూ కూడా దిగొచ్చారు. దిగొచ్చి మే కసిరెడ్డి మెయిన్ దిగొచ్చాడు, కసిరెడ్డి ఇబ్బంది పెట్టాడు బాగా. ఎప్పుడైతే ఆయన గ్రౌండెడ్గా ఉన్నారో మొత్తం టీం అంతా కూడా గ్రౌండెడ్గా ఉంది. Thank you so much for నేను లేని రోజుల్లో కూడా మొత్తం ఎదురుండి చూసుకున్నాడు అన్నీ కూడా అక్కడ ప్రొడక్షన్ దగ్గర కానీ ఇట్లా దగ్గర కానీ. Thank you so much Nithin, thank you. Nayan, అయ్యో ప్రోటోకాల్లో నువ్వు నీతో మాట్లాడిన తర్వాత ఆయనతో మాట్లాడాలి. మా నయన్ అమ్మాయినైతే నేను పూజ వరకు అయితే చూడలేదండి. నేను కేవలం అంజీ నాకు ఒక వీడియో పంపించాడు, వీడియో చూసి బాగుంది అంజీ, మనం హండ్రెడ్ పర్సెంట్ అంటే అప్పుడు వరకు ఒక హీరోయిన్ అనుకున్నాము. లాస్ట్ వన్ వీక్లో ఏదో అక్కడ కొన్ని ఇబ్బందులు వచ్చి ఆ అమ్మాయి చేయలేకపోయింది. చేయలేక షూటింగ్ స్టార్ట్ అవుతుంది, ఏం చేయాలి ఏం చేయాలి అనుకున్నప్పుడు అంజీ గారు నైన్ పంపించారు. ఎందుకో తెలీదు ఆ అమ్మాయి కళ్ళు కళ్ళల్లో అయితే ఓకే మనిషి ఎలా ఉన్నా ఏ ఇవన్నీ తర్వాత విషయం, బట్ ఈ కళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతాయి ఈ సినిమాకని అనుకున్నాం. నిజంగా ఈరోజు నైన్ అనే పేరుకి తన కళ్ళు తన కళ్ళల్లో ప పలికించిన ఏదైతే అవి ఉన్నాయో, ఎస్పెషల్లీ లాస్ట్ బ్రిడ్జ్ మీద సీన్ ఏదైతే తను చేసిందో చాలా మెచ్యూర్డ్గా, చాలా ఒక పది సినిమాలు చేసిన అనుభవం ఉన్న ఒక హీరోయిన్లా చేసింది. ఎందుకంటే ఆ సీన్ చాలా కష్టం హోల్డ్ చేయడం. నేను ఎందుకంటే చాలా థియేటర్లో ఏమాత్రం ఆ సీన్ అటు అటు ఇటు బ్యాలెన్స్ అయ్యి హీరోయిన్ ఎక్స్ప్రెషన్ సరిగ్గా చేయలేకపోయిందో వెనకాల నుంచి డైలాగులు పడిపోతాయి, మీకు అందరికీ తెలిసిందే. ఎప్పుడు ఎమోషన్ సీన్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడా కూడా కూర్చున్న వాళ్ళందరినీ కూడా తన తన నటనతో కట్టిపడేసింది ఆ బ్రిడ్జ్ మీద ఆ బ్రిడ్జ్ బ్రిడ్జ్ మీద ఉన్న సీన్తో అయితే. Nine hundred percent enjoy the success and thank you so much. I think మా కో ప్రొడ్యూసర్స్ భాను అండ్ రియాజ్ అందరూ కూడా, అండ్ మా మా దాంట్లో మాయ క్యారెక్టర్ చేసాడు అమ్మాయి, మాయ మాయ character Krishna Chaitanya, all the best Krishna Chaitanya. And మా ఆటగాడు అంటే ఎనభై ఏళ్ళు ఆయనకి, ఎనభై ఏళ్ళు ఈయన లొకేషన్ ఎయిటీ టూ ఎయిటీ టూ ఈయన లొకేషన్లో ఉన్నప్పుడల్లా కూడా నాకు టెన్షన్ వచ్చేది చాలా. అంటే I mean ఆయన జాగ్రత్తగా చూసుకోండి, ఆయన జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే అది అమలాపురం అండ్ రెయినీ సీజన్, మీకు తెలియదే ఉంది. రెయినీ సీజన్లో మస్కిటోస్ ఇవన్నీ కూడా అక్కడ ఆ ఏరియాలో ఎలా ఉంటాయి ఇవన్నీ కూడా చాలా. అంటే మీకు ఎనభై రెండేళ్ళప్పుడు మీరు స్టేజ్ మీద నిలబడి జనాలందరినీ థియేటర్లో నవ్వించి పంపిస్తారు అనేది మీకు రాసి పెట్టుందండి.
అంటే నాకు మీ లైఫ్ గురించి ఇట్ల గురించి నాకు పెద్ద తెలీదు, కానీ మీరు ఒక్కసారి థియేటర్లో చూస్తే నాకు తెలిసి ఏంటంటే ఇంతకాలం మిమ్మల్ని దేవుడు ఈ ఏజ్లో కూడా ఇంత ఎనర్జెటిక్గా ఇంత ఆరోగ్యంగా ఉంచుతున్నాడంటే the main purpose is మొన్న ఆగస్ట్ ఫిఫ్టీన్త్ సర్వే అయింది. సూపర్ అండి, thank you, thank you for everything. మీరు ఎంత ఓపిక చేసుకుని అక్కడ నిలబడ్డారో నాకు తెలుసు. Thank you for everything అండి.
వీళ్ళందరూ చాలామంది దగ్గర తిరిగారండి, హీరోలు అందరి దగ్గరికి. సార్ అవి పెట్టండి అవి పెట్టండి అని ఎవరు కాదన్నారు. అక్కడ బన్నీ గారి దగ్గర కూడా వెళ్ళారు, ఎవరు కాదన్నారు. రేపు సినిమా చూస్తా కదా అప్పుడు వాళ్ళు చూసినట్టు పెడతారు అన్నారు. దయచేసి మీరున్నా కదా సార్, పెట్టండి సార్. అయ్యే
అరే రే, సరిగ్గా వాల్యూమ్ రాలేదే అనుకున్నాను నేను. క్రేజీ అసలు ఆయన. Age is just
ఆయన ఏమన్నాడు అర్థమైందా? ఒకసారి ఇటండి చెప్పండి. ఆగి ఆగి చెప్పండి, పర్వాలేదు.
సార్ నేను మామూలుగా ఈ ప్రోమో కూడా చేశాను, ప్రోమో కూడా చేశారండి ఇది. మేము డైరెక్టర్ దగ్గర పొమ్మన్నారు, ముందు హీరో దగ్గర పోయా సార్. డైరెక్టర్ దగ్గర డైరెక్టర్ దగ్గర ఏమో బన్నీ వాసు గారి దగ్గర పొమ్మన్నారు. ఆయన అయ్యా మేము పెట్టింది ఇప్పటికే చాలా పెట్టాము, నేను అవి పెట్టలేను అయ్యా. అరవింద్ గారి దగ్గర పొమ్మన్నారు. అమ్మో సరే వెళ్తాడే. వెనకనే డైరెక్టర్ గారు ఈ ప్రొడ్యూసర్ గారు, అమ్మో ఈ ముసోడు అక్కడ కూడా పోయేటట్టున్నాడు, అరే అరే రాని ఇద్దరు లాక్కొచ్చి నన్ను బయటకు పంపారు. సినిమా వస్తుంది వాళ్ళు ఎవరో చూసినట్టు పెడతారు రే, అందుకని వాళ్ళు ఎవరు పెట్టలే పెట్టలేదు సార్. మీరైనా చూశారు కదా, కాస్త అవి పెట్టండి సార్. సార్ అయ్యే అయ్యే
క్రేజీ.
ఇది కేవలం నవ్వుకోవడానికి హాస్యం గురించే తప్పితే, ఎందుకంటే అరవింద్ గారు ఆల్రెడీ నన్ను దీ- దీని గురించి రెండు మొట్టికాయలు వేసారు. అయినా సరే ఒక ఒక హాస్యం పండడానికి కొన్ని కొన్ని ఇది. ఉమ్, అంజీ ఫైనల్లీ నువ్వే రైట్ అయ్యావు ఆ ట్రాక్ వర్క్ అయితే మాత్రం. ఆ, ఎందుకంటే ఫస్ట్లో కథ చెప్పినప్పుడు ఈ ట్రాక్ని వేరేగా మారుద్దామంటే ఆయన అసలు ఒప్పుకోలేదు. లేదు సార్ ఇది నన్ను నమ్మండి, రేపు పొద్దున్న దీన్ని థియేటర్లో చూడండి, ఇది ఎంత నవ్విస్తుంది అనేది. నిజంగా నేను థియేటర్లో చూసినప్పుడు ఏంటంటే that is what confidence on the what he wrote. నిజంగా నేను అంటే ఇది నవ్వుతారని తెలుసు కానీ అంత నవ్వుతారు అనుకోలేదు నేను. Thank you so much for every everybody. And Q and ఏకి వెళ్దామా?
వెళ్దాం సార్. బిఫోర్ that మనం నాన్న నితిన్ మాట్లాడాలి. Yeah, <laughs> no no problem.
sorry sorry Nitin గారు ఉన్నారు.
So Nithin, you done a fantastic job. మీరు అఫ్కోర్స్ సింపుల్ సిటీ మేము స్టేజ్ మీద చూస్తూ ఉంటాం, కాకపోతే ఆ క్యారెక్టర్ని కంప్లీట్లీ మీ వైపు మోల్డ్ చేసుకోవడం జరిగింది. యా, వాసు గారు wanted to add something.
అంటే చైతన్య గారి గురించి అయితే ఈ సినిమాకి నేను స్పెషల్ ప్రత్యేకంగా చెప్పాలి హండ్రెడ్ పర్సెంట్. నాకు ఎక్కడ కూడా స్పేస్ దొరకలేదు ఆయన గురించి చెప్పడానికి. మీకు అందరికీ తెలిసింది దంతులూరి చైతన్య గారు ఆల్రెడీ ఆయన ఆల్రెడీ డైరెక్టర్. కానీ ఈ సినిమాకి నేను మా నాకు ఒక హెల్ప్ కావాలండి, నాకు ఒక హ్యాండ్ కావాలి. ఎందుకంటే ఇప్పుడు నాకు నా ప్రొడక్షన్లో చాలా సినిమాలు రన్ అవుతున్నాయి. దీని మీద అంటూ కాన్సన్ట్రేట్ చేసి నేను లేని టైంలో కానీ, నేను ఏదన్నా బిజినెస్ టైంలో బయటికి వెళ్ళిన టైంలో కానీ మొత్తం కూర్చుని ఈ సినిమాని నేను లేకపోయినా సరే నేను ఉన్నట్టు మొత్తం తన ఒక పెద్ద మనిషికి పెద్ద ఒక నా వైపు నుంచి ఒక పెద్ద తరహాలో కూర్చుని అక్కడ వీళ్ళందరినీ కూడా గైడ్ చేయడం జరిగింది. Thank you so much. అంటే ఒక డైరెక్టర్ పొజిషన్లో ఉండి ఇంకో సినిమాని ప్రొడక్షన్ వైపు నుంచి హ్యాండిల్ చేయడం అనేది చాలా తక్కువ మంది అది ఒప్పుకుంటారు. కానీ నా గురించి చైతన్య వచ్చి మొత్తం అవన్నీ కూడా ఒప్పుకుని నాతో పాటు రాత్రి పగళ్ళు కూడా లాస్ట్ వన్ మంత్ కూడా నాతో పాటు జర్నీ చేసాడు ఆయన. ఎవరికైనా ఏదైనా చెప్పాలన్నా నేను అరవింద్ గారికి కొన్ని చెప్పడానికి కూడా తిన్నే పంపించేవాడిని. అంటే మాకు అరవింద్ గారికి నాకు ఎప్పుడు ఎడిటింగ్ రూమ్లో పెద్ద ఫైట్లు జరుగుతుంటాయి సినిమా రిలీజ్ ముందు. మా ఇద్దరికి మధ్యలో కూడా తను ఉండి నాకు సర్ది చెప్పడం కానీ, అరవింద్ గారికి సర్ది చెప్పడం కానీ, అటు డైరెక్టర్ గారికి సర్ది చెప్పడం కానీ మా అందరినీ కూడా ఒక లైన్ మీద తీసుకెళ్ళాడు చైతన్య గారు. Thank you, thank you so much for your help అండి.
For a friend.
అయ్యా. అలాగే అజయ్, ఎన్ని తిట్లు తిట్టించుకున్నా కూడా పాపం పొద్దున్నే లేచి మళ్ళీ ఫ్రెష్గా వచ్చేవాడు లొకేషన్కి. All the best Ajay. ఇప్పుడు మా గే గీతార్ట్స్లో చాలా మే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా మొత్తం అన్ని సినిమాలు కూడా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నాడు. మా మేము ఎన్ని తిట్టినా కూడా పొద్దున్నే మాత్రం నవ్వుతూ వచ్చి మా అందరినీ మళ్ళీ రీఫ్రెష్ చేస్తూ ఉంటాడు. Thank you Ajay, thank you so much. Bhanu, yes, Riyaz రాలేదా? Okay.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.